Friends, welcome back to our channel Jeswari collection. Friends, మీకోసం అయితే సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసానండి. ఇవన్నీ మనకి కొల్లం పట్టు శారీస్. వీటికి మాత్రం మేబీ ఎక్కడన్నా మిస్ప్రింట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో క్లియర్గా వినండి, విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. This one was the beautiful blouse piece. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్కి మనకి హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా పట్టీ కూడా ఇచ్చేసారండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ రోజు అయితే నేనైతే క్లియరెన్స్ సేల్తో అయితే తీసుకొచ్చేసాను. ఓన్లీ టెన్ పీసెస్ ఉన్నాయి కాబట్టి సింగిల్ శారీ ఆల్సో ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండమ్మా. మీరు రఫ్ చేసుకొని యూస్కునే ఏ యూస్ చేసుకునే అంతే ఉంటాయి మిస్ప్రింట్స్, పెద్దవైతే ఉండవు. పర్పుల్ కలర్ పళ్ళు, శారీ వచ్చేసేటప్పటికి మనకి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. చాలా బాగుంది కదా. ఒక్కసారి పళ్ళు అండ్ శారీ మొత్తం మీకు క్లియర్గా కనిపించే ఇలా కనిపించేటట్టు అయితే చూపిస్తాను. చాలా బాగుంది, చూడొచ్చు మీరు డిజైన్ అన్నది చాలా బాగుంది కదా. పర్పుల్ కలర్లో పళ్ళు వచ్చిందండి. శారీ వచ్చేసేటప్పటికి sky blue colour with weaving వచ్చింది. అండ్ మనకి బార్డర్ కూడా పర్పుల్ కలర్లో అయితే వచ్చేసి హైలైట్ అయిపోయింది. డిజైన్స్ అయితే సూపర్ యూనిక్ ఉన్నాయి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. సింగిల్ శారీ ఆల్సో ఫ్రీ షిప్పింగ్లో మీకు డెలివరీ అయితే ఇస్తున్నాము. ఓన్లీ క్లియరెన్స్ సేల్ అండి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి చిన్న వీడియోతో అయితే వచ్చేసాను. యాష్ కలర్, యాష్ కలర్కి రామా గ్రీన్ కలర్లో పళ్ళు వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కాపర్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసేసి డిస్ప్లేలో మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అనదర్ బ్యూటిఫుల్ శారీ సూపర్బ్ ఉంది. మీకు పల్లో కానీ శారీ కానీ చాలా బాగున్నాయి. ఇమిటేషన్ కొల్లం పట్టు అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీస్ మీరు బయట తీసుకోవాలంటే మీకు thousand rupees to fifteen hundred అవుతుండే శారీస్. ఓన్లీ క్లియరెన్స్ సేల్లో మీకోసం five double nine single sari also free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉండొచ్చు, నేనైతే ఓపెన్ చేస్తున్నాను వీలైనంత వరకు. నాకు ఎక్కడన్నా ఏమన్నా కనిపిస్తే కనుక నేను మీకు షూర్లీ వీడియోలోనే డిస్ప్లే చేస్తాను. Beautiful purple colour sari with temple border and light purple కలర్లో పల్లో వచ్చేసింది. అనదర్ బ్యూటిఫుల్ శారీ, సూపర్బ్ ఉంది శారీ అయితే. దీనికైతే పల్లోకి టాజల్స్ వచ్చేసాయి. యాక్చువల్లీ ఈ శారీస్ ఈ ప్రైస్కి వచ్చేవి కాదండి. ఈ టూ శారీస్ అయితే ఉన్నాయి ఈ డిజైన్లో. ఇంకొక డిజైన్ కూడా చూపించేయండి, దీంట్లో అయిపోతుంది. లైట్ పీచ్ కలర్ శారీ మొత్తం ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. అండ్ మనకి కింద వచ్చేసేటప్పటికి ఈ విధంగా గోటా పట్టి కూడా వచ్చేస్తుంది. Another beautiful yellow colour, yellow colour ఎక్స్ట్రాడినరీగా ఉంది, మామూలుగా లేదు. ఇది పల్లో పార్ట్ అండి. ఎంత రిచ్ పల్లో వచ్చిందో మనకు అంతే రిచ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది ఇది బ్లౌజ్ అండి. పల్లో వచ్చేసేటప్పటికి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అన్నది రిచ్ లుక్తో అయితే వచ్చేసింది. శారీ మాత్రం సూపర్బ్ ఉంది. Only five double nine single sari also free shipping. Another beautiful Kollam pattu sari, only limited pieces. ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీ వచ్చేసేటప్పటికి మంచి పల్లోతోనూ శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. మిస్ ప్రింట్స్ మా అది మాత్రం వినండి. సో ఇష్టమైన వాళ్ళు మాకు కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. No return, no exchange. And one more beautiful sari, పర్పుల్ కలర్లో పల్లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ తన పార్సల్ పెండింగ్ ఉంటే ఒక్కసారి వాట్సాప్లో మిస్ కాల్ ఇచ్చేయండి రా, నేను చెక్ చేసి చెప్తాను. ఎందుకంటే we are getting lots of orders కాబట్టి ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. సో అందుకని క్లియర్గా ఎన్నిసార్లు చెప్తున్నాను. అనదర్ బ్యూటిఫుల్ శారీ, పర్పుల్ కలర్లో పల్లో వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి మనకి light lavender colour, super classy sari అండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే శారీ క్వాలిటీ అంత బాగుంది. పర్పుల్ కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసింది. అనదర్ బ్యూటిఫుల్ పర్పుల్ కలర్. ఇది పర్పుల్ కలర్ వీడియో అని పెట్టేస్తే అయిపోయేదేమోనండి, నేను అన్ని పర్పుల్సే వస్తున్నాయి. Beautiful purple colour sari with full shine, border కూడా టెంపుల్ బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్కి కూడా బుట్టీస్ వచ్చేసాయి. ఇదిగోండి బ్లౌజ్కి కూడా బుట్టీస్ వచ్చేసాయి. మిస్ప్రింట్ నైంటీ పర్సెంట్ అయితే మిస్ప్రింట్ లేదు, టెన్ పర్సెంట్ ఉండొచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ కొల్లం పట్టు only at the clearance sale in J F C. Beautiful purple కాదండి, ఇది కొంచెం మెరూన్ షేడ్ ఉంది, కాపర్ వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం సూపర్ రన్ అయిపోతుంది. Thank you so much for watching friends. Thanks.